ITDA గారు, మన assistant collector under training Saurabh Sharma గారు, మన bhadrachalam RDO గారు, తహసీల్దార్ గారు, ఇక్కడ వచ్చిన అందరు రైతులకి, అధికారులందరికీ పేరు పేరున నమస్కారం. భూభారతి ROR చట్టం ఈ సంవత్సరం జనవరిలో చట్టసభలో పాస్ అయింది. అది అయినాక నియమావళి ఏప్రిల్ రోజు, మన 14th April రోజు అమల్లోకి వచ్చింది. ఇది చాలా అంటే మనకి గర్వంగా ఉంది, ఎందుకంటే మన కళ్ళ ముందే ఈ చట్టం చర్చ చేసి అందరి అభిప్రాయం సేకరించి ప్రభుత్వం దీనికి అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా ఉద్దేశాలు ఏమున్నాయంటే రైతులందరికీ వాళ్ళ భూమి హక్కులకి సురక్ష కల్పించడం, అదేవిధంగా సత్వర పరిష్కరణ, ఎక్కడైనా ఏదైనా భూమి హక్కుల గురించి కాగితాల గురించి సమస్య ఉంటే దానికి సత్వర పరిష్కరణ చేయడం, దీని ద్వారా రైతులందరికీ మేలు జరగడం. వేరే వేరే చట్టాలు అది పాటిస్తూ తయారైనాయి. చాలా సంవత్సరాల ముందు నుంచే 1317 ఫస్ట్లీ అంటారు, అంటే ఆల్మోస్ట్ 1907 సంవత్సరంలో నిజాం కాలంలో ఒక చట్టం ఉండేది. దానికి సవరణ చేసిన తర్వాత కొన్ని వేరే వేరే చట్టాలు వచ్చినాయి. అదేవిధంగా 71లో ROR చట్టం ఉండేది. మీ అందరి ఇంట్లో 2 పాస్ పుస్తకాలు ఉంటాయి పాతవి. అవి ఏంటంటే ఆ 71 సంవత్సరంలో తయారైన చట్టం ప్రకారంగా ఆ పాస్ పుస్తకాలు మీకు వచ్చాయి. కానీ ఆ కాలంలో పహానీ ఉండేది, పాస్బుక్ ఉండేది. రైతులకి ఎవరికైనా ఇబ్బంది పెట్టాలంటే ఎవరైనా అధికారులు ఆ పాస్బుక్లో 0 కొట్టేసి కట్ చేసి పహానీలో కూడా పేరు కొట్టేస్తే భూమి లేనట్టే. అట్లాంటివి ఉండొద్దు. కాబట్టి ఆధునిక టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆన్లైన్కి రికార్డ్ మార్చడం జరిగింది. దీని ద్వారా ఏ అధికారి అయినా ఇష్టం విధంగా మార్పులు చేయలేరు. సో రైతుకి ఆ విధంగా సురక్ష వచ్చింది. అయినా ఫీల్డ్ మీద లెక్కకి తేడా వచ్చేసింది. భూమి ఉంది 200 ఎకరాలు, కానీ పాస్ పుస్తకాలు 500 ఎకరాల కోసం అక్కడ ఫీల్డ్లోకి ఉంటే దానికి సరి చేయాలంటే ఎప్పటికైనా మనము ఒక ప్రక్షాళన చెయ్యాలి. కాబట్టి దానికి మంచి పరిష్కారం ఇస్తూ సురక్ష ఇస్తూ భూభారతి ఒక రికార్డ్ అమల్లోకి వస్తుంది. కానీ దయచేసి ఎవరు కూడా ఆ ఉన్న పాస్ పుస్తకాలు ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు పెట్టాలా అట్లాంటివి అపోహలు పడవద్దు. మీకు మీ భూమి వివరాలు పాస్ పుస్తకాల్లో సరిగా ఉన్నాయి, మీరు ప్రశాంతంగా భూమిలో పొజిషన్లో ఉన్నారంటే మీరు మళ్ళీ ఏ దరఖాస్తు పెట్టే అవసరం లేదు.
ఎవరైనా ఇబ్బంది పడ్డారు, వాళ్ళ దగ్గర భూమి మీద ఉన్నారు, పాత రికార్డులో వాళ్ళ పేరు కనపడతా ఉంది, పాత పాస్ పుస్తకం ఉంది, కాగితం ఉంది, కానీ పేరు ఎక్కలేదు ఏదో ఒక కారణం వల్ల, వాళ్ళకి పరిష్కారం ఇప్పుడు దొరుకుతుంది. సో పరిష్కారం అవుతుంది దాని తప్ప ఉన్న రికార్డ్ ఎక్కడ డిస్టర్బ్ కావటం లేదు. వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అందరూ దరఖాస్తు పెట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ లేదా మ్యూటేషన్ చేసే ముందు మన భూములకి సర్వే చెయ్యాలని ఒక ప్రణాళిక తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ట్రాన్సాక్షన్స్ చేసుకుంటూ పోతున్నాం కానీ ఆ భూమి ఎక్కడ ఉందని మనకి తెలియదు. ఏదో ఒక కారణం వల్ల ఇంట్లో ఉన్న యజమాని ఎవరైనా చనిపోతే, పిల్లలు ఎక్కడెక్కడో ఉంటే వాళ్ళ పాస్బుక్ తీసుకొని ఊర్లోకి వస్తే వాళ్ళకి భూమి దొరకకుండా అయిపోతుంది. ఎందుకంటే భూమి నక్షనే లేదు. సో అట్లా ఉండొద్దు. నక్ష తయారు చేసుకుంటూ పోతే వచ్చే తరానికి భూమిలో ఎటువంటి ఇబ్బందులు రావు అని మన చట్టంలో ఈ ఒక ప్రణాళిక, ఈ అంశం పెట్టడం జరిగింది. అదేవిధంగా పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులకి పరిష్కారం. 2020 సంవత్సరంలో 9,26,000 జనాలు ఆన్లైన్ అప్లై చేశారు సాదా బైనామా కింద. వాళ్ళందరికీ పరిష్కారం జరగాలంటే ఒక స్టే వల్ల ఆనరబుల్ హైకోర్టు ఉచ్చ న్యాయాలయంలో స్టే పడిన వల్ల పరిష్కారం దొరకలేదు వాళ్ళందరికీ. కాబట్టి ఈ చట్టంలోనే ఒక అంశం పెట్టడం జరిగింది. దాని ద్వారా వాళ్ళందరికీ ఇప్పుడు పరిష్కారం జరిగే ఒక అవకాశం మనకి దొరికింది. అదేవిధంగా వారసత్వంగా వచ్చిన భూములకి మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ. వారసత్వంగా మ్యూటేషన్ జరిగేటప్పుడు చాలా అన్న తమ్ముల మధ్యలో గొడవలు అవుతాయి. ఎందుకంటే విచారణ జరగాలి ముందు. ఒక 5 సంవత్సరాల ముందు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకుని ఉంటారు, దాంట్లో 5 వారసులు ఉంటారు. కానీ ఈ మాట దాచిపెట్టి ఇద్దరు అన్న తమ్ములు పోయి స్లాట్ బుక్ చేసుకొని వారసత్వంగా పంచుకుంటారు. ఆ ముగ్గురు అన్న తమ్ములు తర్వాత వస్తారు గొడవ పెట్టడానికి, మాకు అడగకుండా ఎట్లా జరిగింది. వాళ్ళందరికీ ఒకటే జవాబు ఉండేది గతంలో, సివిల్ కోర్టు వెళ్ళండి. అంటే సివిల్ కోర్టు పోయే అవసరం ఉండొద్దు, ఒక చిన్న విచారణ చేసుకుంటే అన్న తమ్ముల మధ్యలో గొడవలు కావు. సో అట్లాంటివి ఒక ప్రణాళిక చట్టంలోనే ఉండాలి కాబట్టి మన భూభారతిలోనే ఉంది. విచారణ చేసిన తర్వాత వేరే వేరే మార్గాల ద్వారా భూములు ఎక్కడైనా వచ్చినాయో వాళ్ళందరికీ కూడా ఒక పరిష్కారం జరగాలి కాబట్టి మన భూభారతి చట్టంలోనే ఒక అంశం ఉంది. అదేవిధంగా పాస్ పుస్తకంలో భూమి పటం మన నమోదు చేసేటప్పుడు, అంటే మన రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు నక్ష ఉండదు, కొని తర్వాత వచ్చిన పాస్బుక్లో కూడా నక్ష ఉండదు. కాబట్టి ఏ భూమి కొంటున్నారో, ఎక్కడ అది భూమి ఉంది అది తెలియకుండా అవుతుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రికార్డులో కూడా మన డాక్యుమెంట్లో నక్ష తయారు చేసి పాస్ పుస్తకంలో కూడా అది మ్యాప్ ఎక్కితే అందరు రైతులకి ఒక సురక్ష ఉంటుంది. దట్ ఏ భూభాగం వాళ్ళకి అది పాస్ పుస్తకం ద్వారా వాళ్ళు హక్కులు చూపిస్తున్నారో ఆ అంశం ఇప్పుడు మనం మొదలు పెడుతున్నాం. అదేవిధంగా భూ సమస్యలకి పరిష్కారం కోసం 2 అంచెలు అపీల్. చాలా మందికి ఇప్పుడు గుర్తుండొచ్చు, ఒక 20 సంవత్సరాల నుంచి అపీల్ వ్యవస్థ నడుస్తుంది. మీకు తహసీల్దార్ దగ్గర సరైన సమాధానం దొరకకపోతే మీరు ఆర్డీఓ దగ్గర దరఖాస్తు పెట్టేది, ఆర్డీఓ దగ్గర సరిగా చేయలేదంటే జాయింట్ కలెక్టర్ దగ్గర అపీల్ ఉండేది. కానీ ధరణి చట్టంలో ఏమైందంటే ఈ అపీల్ వ్యవస్థకి రద్దు చేసుకొని సివిల్ కోర్టు పోవాలని చెప్పడం జరిగింది. సో దీనివల్ల చాలా మంది రైతులు సివిల్ కోర్టు వెళ్ళలేక అన్యాయంకి గురి అయ్యారు. సో వాళ్ళందరికీ ఇప్పుడు ఈ అపీల్ వ్యవస్థ ద్వారా ఎక్కడైనా సరైన సమాధానం దొరకలేదంటే వాళ్ళు అపీల్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా భూధార్ కార్డులు జారీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన తెలంగాణ మన భూమి రికార్డ్స్ చూస్తే సర్వే నంబర్ విస్తీర్ణం ఉంది, కానీ భూభాగానికి పర్ఫెక్ట్ నక్ష అయితే ఉండదు. కానీ మనకి ఎక్కడైనా సపోజ్ మీకు bhadrachalamకి ఎవరైనా హైదరాబాద్ నుంచి రావాలంటే వాళ్ళు మ్యాప్ చూడరు, గూగుల్ మ్యాప్ చూస్తారు. ఇప్పుడు గూగుల్ మ్యాప్ అన్ని చేతుల్లో వచ్చినాయి, కానీ అదే సేమ్ టెక్నాలజీ వాడుకుంటూ మన భూమికి సురక్ష కల్పిస్తే ఎంత బాగుంటుంది. అందుకే లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కోఆర్డినేట్స్ పట్టుకొని ఆ ఒక భూభాగానికి భూధార్ నంబర్ వస్తుంది, ఆ భూధార్ నంబర్ మీ కార్డ్ మీద ఎక్కుతుంది. అప్పుడు మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ భూమి బరాబర్గా మీరు చెప్పగలుగుతారు. ఎవరు కూడా దౌర్జన్యం. డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, ఇంటి పన్ను రిసిప్ట్స్ నడుస్తున్నాయి, కానీ ఆ రికార్డ్ తయారు అవ్వాలంటే ముందు ఆ ఉద్దేశమైనా ఉండాలి. కాబట్టి చట్టంలో ఆ అంశం పెట్టేసి ఎప్పటి నుంచి అయినా మన సర్వే చేసుకుంటూ వ్యవసాయేతర భూములకి కూడా నక్షా అండ్ మ్యాప్స్ సర్వేస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి ఉచిత న్యాయ సహాయం, రైతులకి న్యాయం కోసం వాళ్ళు డబ్బు వల్ల ఇబ్బంది పడొద్దు కాబట్టి వాళ్ళకి అధికారులు మన ఆఫీసెస్లోనే ఒక న్యాయం సహాయం చేయడానికి ఒక మనిషి ఉంటారు. వాళ్ళే మీకు దరఖాస్తు ఎట్లా నింపాలి, ఏ కాగితాలు జోడించాలో అది మీకు సాయం చేయడానికి ఉంటారు. సపోజ్ 70 సంవత్సరంలో ఓ సర్వే నంబర్లో ఏ రైతు ఉన్నారని తెలుసుకోవాలంటే మనం పహానీ చూస్తాం. ఆ రైతు దగ్గర అప్పుడున్న పాస్బుక్ కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక 3 సంవత్సరాల ముందుది చూడాలంటే పహానీలు లేవు. ఎందుకంటే పహానీలు మనము ప్రింట్ తీయలేదు, ఆన్లైన్లోనే ఉంది. కాబట్టి రెండు జనాలకి ఏదో ఒక రకంగా పాస్బుక్ వచ్చినాయనుకోండి, రికార్డ్ లేకుండా అయిపోయింది వ్యవస్థ. అట్లా ఉండొద్దు కాబట్టి గ్రామ రెవెన్యూ 71 తీసుకొని 1B చూపించి ధరణికి వెళ్ళిపోయింది. కానీ దానికి సవరణ చేయాలంటే ధరణిలో మార్గం లేదు, సివిల్ కోర్టు పోవాల్సిన అవసరం పడింది. నెక్స్ట్, సో ధరణి చట్టంలో రికార్డు సవరణ కోసం నియమం లేదు. అసలు ధరణి చట్టం తర్వాత నియమావళి తయారు కాలేదు, రూల్స్ అన్ని పాస్ కాలేదు. కాబట్టి అమలు చేయాలన్నా ఎప్పుడైనా ఒక సర్కులర్ ద్వారా వచ్చేది, దాంట్లో కూడా అపోహలు చాలా ఎక్కువ ఉండేది. ఏ మాడ్యూల్ అప్లై చేయాలంటే మీ సేవ వాళ్ళే చెప్పలేకపోతారు. సో అట్లాంటివి ఉండొద్దు కాబట్టి మన భూభారతి చట్టంలో సవరణ కోసం సెక్షన్ 4 ద్వారా స్పష్టంగా చెప్తున్నారు ఏ రకమైన సవరణ ఏ అధికారి చేయాలి, దానికి అపీల్ పోవాలంటే ఏ అధికారి చేయాలి. నెక్స్ట్, అదేవిధంగా వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్. మ్యూటేషన్ అంటే పేరు మార్పిడి అంతే. మన వ్యవస్థ ఎట్లా ఉంటుంది, మనం కాగితాలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తాము, ఆ నంబర్ వస్తుంది, అదే వివరాలు మనం తహసీల్దార్కి చూపిస్తే ఆ డాక్యుమెంట్ ఆధార్ మీద పేరు మార్పిడి జరుగుతుంది. సో ఇది ఒకే చోట్ల ఇప్పుడు జరుగుతుంది మన వ్యవస్థలో. తహసీల్దారే రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు, మ్యూటేషన్ కూడా చేస్తారు. సో మన భూభారతి చట్టంలో అది కంటిన్యూ అవుతుంది. మీరు స్లాట్ బుక్ చేసుకుంటే మళ్ళీ తిరగాల్సిన అవసరం లేదు. ఎంత మంచిగా ఉన్నప్పుడు కూడా భాగాలు పంపకం చేసేటప్పుడు మాత్రం ఏదేదో అయిపోతుంది వాళ్ళందరికీ. అన్న తమ్ములు వచ్చేసి స్లాట్ బుక్ చేసుకొని సబ్స్టిట్యూషన్ చేసుకుంటారు. ఒక నెల తర్వాత తల్లి వస్తుంది, నేను బతికి ఉండగా నా అన్న తమ్ములకి మా వేరే బిడ్డలకి మీరు వదిలేసి వాళ్ళకి ఎట్లా ఎక్కించారు? అధికారి ఏం చేయాలి? అధికారిని విచారణ చేయాలంటే వీళ్ళే ఆరోపిస్తారు, వీళ్ళు కావాలని లేట్ చేస్తున్నారు, మాది స్లాట్ బుకింగ్ ఉన్నా కూడా వీళ్ళు చేస్తలేరు. సో దీనివల్ల అన్న తమ్ముల మధ్యలోనే పోలీస్ కేసెస్ అయినాయి, కొట్టడానికి వచ్చారు ఒకరికి ఒకరు. అది మామూలు విచారణ చేసుకుంటే జరగకపోయేది. సో అదే గమనించి మన భూభారతి చట్టంలో ఏముందంటే నోటీస్ ఇచ్చిన తర్వాత 30 రోజుల్లోనే విచారణ చేసుకుంటారు అధికారులు. విచారణలో తెలిసిపోతుంది ఎవరెవరు వారసులు, వాళ్ళందరూ ఏమంటున్నారో అభ్యంతరాలు లేకుండా చక్కటి మార్గంలో వారసత్వం అవుతుంది. సో ఈ విధంగా వాళ్ళ మధ్యలో గొడవలు, కలహరి, ఇంకా ఒక నెల పని కోసం ఒక 2-3 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగడం అవన్నీ కావు. నెక్స్ట్, సో ధరణి చట్టం ప్రకారంగా ఇట్లా చేసే ముందు విచారణ లేదు, ఇప్పుడు విచారణ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, ఇతర మార్గాల ద్వారా కూడా వచ్చిన భూములకి మ్యూటేషన్ చేసే మనకి అవకాశం ఉంది. ఉదాహరణంగా ఇనాం భూములు ఉంటాయి, వాళ్ళకి ఓఆర్సీ వస్తుంది, ఆ ఓఆర్సీ ద్వారా పాస్బుక్ వస్తుంది. కానీ మన ధరణి చట్టంలో ఓఆర్సీ కోసం రూల్ లేదు. ఏ నియమం కింద మనం ఓఆర్సీ తీసుకొని ఎక్కించాలో అట్లా రూల్ లేనప్పుడు చాలా మంది అధికారులకి స్పష్టంగా లేకుండా అయిపోయింది. ఇది చేయవచ్చా చేయరాదని అపోహ ఉండిపోయింది. అదేవిధంగా మనకి సాదా బైనామాకి గతంలో 13B certificate ఇచ్చి ఉంటారు, దాని ద్వారా కూడా ఎక్కించవచ్చా అది కూడా తెలియదు. ఎందుకంటే హైకోర్టులో స్టే ఉంది, మరి ఉన్నప్పుడు అమలు చేయవచ్చా?
సో ఇట్లా చిన్న అది సంఖ్య ఉంటుంది, కానీ ఆ రైతులందరికీ అది అయితే అతిపెద్ద సమస్య ఉంటుంది. వాళ్ళు సంవత్సరాలుగా ఈ సమస్య పరిష్కారం కోసం తిరిగారు. క్రమబద్ధీకరణ పైన స్టే ఇచ్చింది. సో ఆ స్టే ఇప్పుడు వెకేట్ చేయించి మన చట్టం ప్రకారంగా వీళ్ళందరికీ పరిష్కారం జరుగుతుంది. నెక్స్ట్, అట్లానే పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇంతకుముందు మీ దగ్గర పాత పాస్బుక్ ఉంది, మీ పేరు కూడా ఆన్లైన్ కనపడుతుంది, కానీ కొత్త పాస్బుక్ రాలేదంటే చాలామంది రైతులకి కొంచెం ఒక అపోహలాగా ఉండేది. అసలు మాకు గ్యారంటీ ఉందా, మన పేరు ఆన్లైన్ చూపిస్తున్నారు కానీ రేపటికి వేరే వాళ్ళ పేరు వచ్చేస్తే ఏం గ్యారంటీ మనకి? సో అట్లా ఉండొద్దు. కాబట్టి భూభారతి చట్టంలో సెక్షన్ 10 ద్వారా ఎవరైనా పాస్బుక్కి అప్లై చేస్తే ఫీజు కడితే వాళ్ళకి పాస్బుక్ జారీ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా రైతులకి ఒక నమ్మకం ఉంటుంది, ఎస్ నా పేరు ఉంది ఆన్లైన్లో, అదే నా పాస్బుక్ కూడా ఉంది, నేను కాపీ మొన్న తీసుకున్నాను, ఒక భరోసా ఉంటుంది. నెక్స్ట్, అట్లనే అపీల్ వ్యవస్థ. ఇప్పుడు ఆర్డీఓ దగ్గర మీరు ఇంతకుముందు తప్పు పేరు పడింది అని ఎవరైనా కేసు వేశారు, దానికి విచారణ చేసుకొని ఆర్డీఓ నిర్ణయం తీసుకున్నారు. కానీ తర్వాత తెలిసింది దట్ అది వాళ్ళు ఒట్టి కాగితాలు జమ చేసుకొని ఏదో ఒకటి నిర్ణయం తెప్పించుకున్నారు. దానిపైన అప్పీల్ పోవాలంటే కలెక్టర్ దగ్గర ఉంటుంది. గతంలో ఏముండేది, ఏ తప్పు జరిగినా కూడా సివిల్ కోర్టు పోవాలి. సివిల్ కోర్టులో చాలామంది రైతులకి అంత స్తోమత ఉండదు. ఇక్కడ నుంచి వాళ్ళు ప్రతి ఎన్నో నెలల తర్వాత వాయిదా పడితే ఏ రోజు వాయిదా పడింది తెలియదు. లాయర్కి ఫీజు కట్టేసి బస్సులో కూర్చొని అక్కడ హాజరవ్వాలి, మళ్ళీ వాదించాలి, ఇంకా రకరకంగా వాళ్ళకి అపోహలు ఉండేది, ఇది ఎప్పుడవుతుందని. సో అట్లా ఉండొద్దు, రెవెన్యూ యంత్రాంగమే సరి చేసుకుంటే ఇవన్నీ తిప్పలు ఆగిపోతాయనే ఉద్దేశంతో అపీల్ వ్యవస్థ పెట్టడం జరిగింది. సో that రైతులందరికీ ఒక సరళంగా న్యాయం జరగాలి. నెక్స్ట్, అదేవిధంగా రివిజన్ చేసే అధికారం 71 చట్టం ఏదైతే తయారైందో దానికి నియమావళి తయారు చేయడానికి 89 అయింది, అంటే ఆల్మోస్ట్ 28 సంవత్సరాలు పడింది. కానీ ఈ చట్టానికి అమల్లోకి వెంటనే తీసుకురావాలి కాబట్టి మన ఈ భూభారతి చట్టానికి 3 నెలల్లోనే నియమావళి తయారైంది. 4 మండలాల్లో ఆల్రెడీ అమలు అవుతుంది. మన రాష్ట్రంలో 4 మండలాల్లో ప్రయోగాత్మకంగా దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో కూడా ఒక మండలం పైలట్ లాగా చేసుకున్న తర్వాత జూన్ జూలై నుంచి ప్రతి ఊర్లో రైతు సదస్సు పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఏదైనా సమస్యలు ఉన్నాయో దానికి పరిశీలించుకొని అది రికార్డ్ మీద ఏ మార్పులు చేయాలో అది వ్యవస్థ నడుస్తుంది. ఇప్పుడు bhadrachalam అంటే కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది, మన అందరికీ తెలుసు. దీంట్లో రకరకంగా వర్గాల నుంచి వేరే వేరే ఊరు నుంచి జనాలు వచ్చి నివసిస్తారు. ఇది ఏజెన్సీ ఏరియా కూడా ఉంది. సో అందుకే నా విజ్ఞప్తి అందరికి ఏముందంటే గిరిజనులకి ఎక్కడా కూడా దీని ద్వారా నష్టం జరగదు. గిరిజన ఇతరులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి ఉంటున్నారంటే 1 of 70 act కంటే ముందు నుంచి ఉంటున్నారు వాళ్ళు అనేవాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కాగితాలు ఉన్నా వాళ్ళకి కూడా ఇబ్బంది రాదు. కానీ ఏజెన్సీ అయినా భూభారతి చట్టం అయినా ఎక్కడా కూడా ఒకటికి ఒకటి అడ్డం రావట్లేదు. లేని అపోహలు సృష్టించి ఏదో గిరిజన ఇతరులకి ఏదో న్యాయం లేదా అంటే లాభాలు జరుగుతాయి, న్యాయం అందరికీ వస్తుంది, కానీ లాభాలు ఎక్కువ వచ్చిన వల్ల అత్యాశతో రకరకంగా సమస్యలు వస్తాయి. కాబట్టి అధికారులు నిజాయితీగా అమలు చేస్తారు. ఎవరైనా అత్యాశపడి ఏదో ఒకటి కాగితాలు సృష్టించి మా ముందట పెట్టినా కూడా మేము అట్లాంటివి సరిగా అది వాళ్ళు ఏం చేసినా మేము దానికి చూడము. సరైన కాగితాలు, సరైన రికార్డ్ చూసుకొని సరైన విచారణతో నియమావళి అమలు చేసుకుంటే.
భూభారతి కార్యక్రమానికి భూభారతి చట్టం అవగాహన సదస్సుకు విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ మన పిఓ గారు, గౌరవ ఆర్డీఓ గారు, ట్రైనింగ్ కలెక్టర్ గారు, కేఎం మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, పిఎస్ఏ చైర్మన్ గారు, ఈనాటి రైతులకి ముఖ్యంగా bhadrachalamలో చాలా వరకు 99 అంటే 100కి 90% ప్రాబ్లమ్స్ ఏం లేనట్టే. ఎందుకంటే భూములన్నీ ఆంధ్రాకి వెళ్ళిపోయింది. కలెక్టర్ గారికి ఏ బాధ లేదు, పిఓ గారికి ఏ బాధ లేదు, ఆర్డీఓ గారికి కూడా ఏ బాధ లేదు. మనం ఎక్కడైనా కొట్టుకుంటే ఇళ్ళకి కొట్టుకుంటున్నాం, స్థలాలు కొట్టుకుంటున్నాం. ఇల్లుకి ఎక్కిస్తే మా కలెక్టర్ గారు సంతోషం. ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారికి, గౌరవ డిప్యూటీ సీఎం గారికి, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారికి, క్యాబినెట్ అన్నిటికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ధరణి పోర్టల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే దాన్ని సవరణ చేయడానికి భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టంలో ముటేషన్ అంటే మనం సవరణ చేయడానికి ఎవరికి అవకాశం ఉండలేదు. ఆ రోజు చిన్న డిజిటల్ ఏదైనా తేడా ఉన్నా కానీ మన తండ్రి తాతల తండ్రిది కానీ తండ్రిది కొడుకు కానీ కొడుకు కొద్దిగా ఏమన్నా చిన్న మిస్టేక్ 3 ఎకరాలు 2 ఎకరాలు ఉన్నా కానీ దాన్ని ఎవ్వరికి చేంజ్ చేయడానికి చాలా ప్రాబ్లంగా ఉండేది. దాని నుంచి మనం ఈరోజు సవరణ చేయడానికి కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చాం. ఆ చట్టంలో భాగంగా సెక్షన్ చట్టంలో 4ను తీసుకుని దానిలో సబ్ క్లాసెస్ 4, 5, 6, 7, 8 చేర్చి దానిలో ఈ సవరణలన్నీ తీసుకురావడం జరిగింది. మన bhadrachalamకి వచ్చేసరికి గిరిజనులు, గిరిజనేతరులు ఉండే ప్రాంతం. మీరందరు ఇప్పుడున్న ఆల్రెడీ కలెక్టర్ గారు 12 అంశాలన్నీ కూడా క్లియర్గా చెప్పారు. 12 అంశాలలో కూడా గిరిజనులు కానీ గిరిజనేతరులు కానీ ఎటువంటి ఎవరికి డోకా లేదు. ఎవరి భూములు వాళ్ళే ఉంటారు, ఎవరి భూమి వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు ఈ చట్టంలో కూడా, భూభారతి చట్టంలో కూడా చట్టం మార్పు వచ్చిందంటే మీకు తెలుసు, చట్టంలో అనేక ఇబ్బందులు పడ్డాం. ఆ రోజుల్లో ఎంఆర్ఓ చుట్టూ తిరిగాం, ఎంఆర్ఓ నా దగ్గర సంతకం లేదు, ఆర్డీఓ గారి చుట్టూ తిరిగారు, నా దగ్గర లేదని, కలెక్టర్ గారి దగ్గర తిరిగారు, కలెక్టర్ గారి దగ్గర లేదని, చాలామంది కోర్టు కూడా వెళ్ళారు. కోర్టు వెళ్ళి చెబుతాం, కోర్టులకు వచ్చేసరికి మళ్ళీ గ్రామాలకి మళ్ళీ తహసీల్దార్ గారికి పంపేది, తహసీల్దార్ గారి దగ్గర కూడా రికార్డు ఉండేది కాదు. అలానే రీసైక్లింగ్ అవుతూ ఉంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా వ్యవసాయం నుంచి వచ్చారు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వ్యవసాయం నుంచి వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా వరకు చట్టం తెచ్చిన తర్వాత చాలామంది రైతులు ఇబ్బంది పడ్డారు. దీన్ని మార్పు చేయటానికి, ముటేషన్ చేయటానికి, మార్పు చేయటానికి, సవరణ చేయటానికి మంచి చట్టం చేద్దాం, రైతుల పట్ల విశ్వాసం ఉన్న ప్రభుత్వం ఒక చట్టం తెచ్చి రైతులకు అనుగుణంగా ఎవరు ఇబ్బంది పడకుండా ఈ సవరణ చేయాలని అనేక చట్టాలు ఈ చట్టంలో భాగంగా దీన్ని చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన వ్యవస్థ అనేది, భూమి అనేది గ్రామాల నుంచే మొదలవుతుంది. గ్రామ వ్యవస్థ ఎప్పుడైతే తీసేసామో, విఆర్ఓ కానీ విఆర్ఏ వ్యవస్థను ఎప్పుడైతే తీసేసామో ఆ వ్యవస్థ నాశనం కావటం వల్ల, మనం తీసేయటం వలన గ్రామాల్లో మన భూమి ఎక్కడుందో మనకు తెలియక చాలామంది. ఇప్పుడు నాకు ఒక 10 ఎకరాలు ఎక్కడో దుమ్మోడంలో ఉంటే అది ఎవరో కౌలుకి ఇస్తున్నా కౌలుదారికి తెలుసు, నాకు తెలియదు. అంటే కనీసం మన భూమిని గతంలో ప్రభుత్వం ఒక సెక్యూర్గా చేసి పహనీ నకళ్ళ ద్వారా, పహనీ ద్వారా వేటా ఎక్కించేది. ఈ సంవత్సరం ఈడున్నాడు వీడున్నాడు అని రాసి ఒక శిస్తు కూడా ఉండేది, భూమి శిస్తు కూడా ఉండేది. ఈరోజు ఆ భూమి శిస్తు అనే వ్యవస్థని రద్దు చేసాం, సంతోషం. ఒక పాలా కూడా కట్టే పరిస్థితిలో లేదు. భూమి శిస్తు అనేది తీసేసాం. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ప్రభుత్వం ఉన్న తర్వాత కానీ, ఆ తర్వాత తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఉన్నప్పుడు ఒకరు వచ్చిన తర్వాత ఒకటి నీటి తీరువాయి తీసేస్తే ఒకరు భూశిస్తు తీసేసాం. అప్పుడు ఏమన్నా తేడా ఉంటే, మార్పు ఏదైనా కావాలనుకుంటే ఈ మనకి ఎక్కడైనా ఆధారం కావాలంటే మన రైతుకి ఈ శిస్తే ఆధారంగా ఉండేది. బాబు నువ్వు ఎన్ని సంవత్సరాలు శిస్తు కట్టేవారంటే ఆ శిస్తుకు మొత్తం తీసేవారు, తీసి పహానీలో చెక్ చేసేవాళ్ళం ఆ రోజు. అలాంటిది ఈరోజు లేకపోవటం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని మళ్ళీ రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో రెవెన్యూ మినిస్టర్ గారు ప్రభుత్వంతో కలిసి ఈరోజు మంచి పోరాటం చేసి సుదీర్ఘంగా 15 సంవత్సరాలు.